వాళ్ళు చెప్పేసి ఏదో రెండు మాటలు.
వాళ్ళు మనకంటే ధైర్యంగా ఉన్నారు. నువ్వే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఒకటో వార్డు నుంచి వాలంటీర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా కార్యక్రమానికి సిద్ధమైనారు. వాళ్ళ సర్వీస్ను కించపరిచే విధంగా మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు చాలా హేళనగా మాట్లాడడము, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం అనేది మనము చూసినాం. మళ్ళా అది ఎప్పుడైతే కొంత వాళ్ళలో రివర్స్ అయిందో, చంద్రబాబు నాయుడు ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తూ మీకు 10,000 రూపాయలు ఇస్తాము, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే మళ్ళా మిమ్మల్నే కంటిన్యూ చేస్తామని మరి తాయిలాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్న వాలంటీర్లు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినర్స్గా వాళ్ళు ఉండాలనుకున్నారే తప్ప ఏదో ఇటువంటి చంద్రబాబు నాయుడుకి ఊడిగం చేసేకో లేకపోతే ఆయన చెప్పిన మాటలు నమ్మి మోసపోయేదానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా లేరు. ఖచ్చితంగా వాళ్ళు ఈరోజు ఇంత ధైర్యంగా ముందుకొచ్చి రాజీనామాలు సమర్పిస్తున్నారంటే వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి పై ఉన్న ప్రేమ ఎంతో అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా చెప్తా ఉన్నారు, నా star campaigners BC, SC, ST, మైనార్టీస్తో పాటు మరి వాలంటీర్స్ కూడా అని చెప్తూనే ఉన్నాడు. మరి ఇప్పుడు ఇదే నిదర్శనం. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తూ ఎక్కడ కూడా వాళ్ళు జంకుకోకుండా హ్యాపీగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, మళ్ళా అప్పుడు తిరిగి విధుల్లోకి వస్తామనే రకంగా వాళ్ళు మరి ముందుకు వస్తున్న వైనం ప్రతిరోజు ప్రతి వార్డు నుంచి, గ్రామాల నుంచి వాలంటీర్స్ రిసిగ్నేషన్స్ మరి మనం రావడం కూడా చూసాం. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉండేదానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది సాధించి తీరుతారు. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటారని కూడా, అదేవిధంగా నాకు కూడా మరోసారి రెండవసారి గెలిపించేందుకు వాళ్ళు శాయశక్తులా కృషి చేస్తారని, పూర్తి నమ్మకం, విశ్వాసం మాకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళకి ధైర్యంగా మీరు రిజైన్ చేయండి, మొదటి సంతకం వాలంటీర్స్ పై మళ్ళీ రీఇంటేక్ చేసేందుకు పెడతానని కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు కూడా జంకే పరిస్థితిలో లేరు. మరి ఆ దిశగా వాలంటీర్స్ అందరూ కూడా ముందుకు నడుస్తా ఉన్నారని తెలియజేసుకుంటూ.